నరకంలో వేసే శిక్షల గురించి అపరిచితుడు మూవీలో చూపిస్తారు. కానీ నరకంలో 84,000 రకాల కుండాలు ఉన్నాయని మీకు తెలుసా? అందులో వేసే శిక్షలు వింటే ఒళ్ళు గగురు పొడుచుకుంటుంది. భయం లేని వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. మనం చేసిన పాపపుణ్యాలని మూడు రకాలుగా క్యాలిక్యులేట్ చేస్తారు. అవే సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లైఫ్లో నువ్వు 100 కాయిన్స్ ఆఫ్ పాపపుణ్యం చేసావు. అందులో కొంత పర్సెంట్ ఈ జన్మలో అనుభవిస్తావు, ఇంకొంచెం నరక స్వర్గంలో అనుభవిస్తావు, ఇంకొంచెం పర్సెంట్ నెక్స్ట్ లైఫ్లో నీకు ఉన్న లక్, వెల్త్, డిసీజెస్ ఏ రూపంలో అయినా అనుభవించవచ్చు. చనిపోయాక నీ ఆత్మని యమకింకర్లు తీసుకొని వెళ్తారు. మరి ఆత్మకి పెయిన్ ఎలా తెలుస్తుంది అంటే, యమకింకరులు నీ ఆత్మకి ఒక బాడీ ఇస్తారు. దానినే యాతనా శరీరం అంటారు. అది సేమ్ మన బాడీలాగే ఉంటుంది. నొప్పి తెలుస్తుంది కానీ బాడీ బూడిద అవ్వదు, చావు ఉండదు. మరి నరకంలో ముఖ్యమైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నరకంలో ఫస్ట్ది రౌరవ నరకం. అది సుమారు 2,80,000 కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాళ్ళని ఈ నరకానికి పంపిస్తారు. ఆ నరకంలో లావాతో ఒక నది ఉంటుంది. అందులో బాడీని వేస్తే వేడికి బొబ్బలు వస్తాయి. సరే అని కాసేపు కూర్చుంటే యమకింకర్లు వచ్చి ముళ్ళ కొరడాతో కొడతారు. నువ్వు చేసిన పాపాన్ని బట్టి ఆ లావా వేడి తీవ్రత ఉంటుంది. రౌరవ నరకంలో 56,000 కిలోమీటర్లు ప్రయాణించాక మహారౌరవం అనే వేరే నరకానికి తీసుకుని వెళ్తారు. అది 7 లక్షల చదరపు కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ నరకంలో లావాతో పాటు పాములు, మొసళ్ళు, పురుగులు ఉంటాయి. అవి ఏ బాడీ పార్ట్ దొరికితే అది కొరుక్కు తింటాయి. మళ్ళీ కాసేపటికి అది గ్రో అవుతుంది. ఆ నొప్పికి అరుపులు కేకలు వేస్తారు. నువ్వు ఆ నరకంలో ఎంతకాలం ఉండాలి అన్నది నువ్వు చేసిన పాపం బట్టి ఉంటుంది. అది 50 ఏళ్ళవని, 100 ఏళ్ళవని, 5000 సంవత్సరాలైనా అవ్వచ్చు. నీ శిక్షాకాలం పూర్తి అయ్యాక నువ్వు స్పృహ తప్పి పడిపోతావు. నీకు ఇంకా వేరే శిక్షలు ఉంటే స్పృహ వచ్చే టైంకి వేరే నరకంలో ఉంటావు, లేకపోతే వెళ్ళి వేరే యోనిలో పుడతావు. మనిషి చనిపోయే ముందు ఏం జరుగుతుంది, చనిపోయాక ఏం జరుగుతుంది, నరకానికి వెళ్లే ముందు యాత్ర ఎలా ఉంటుంది, దాని గురించి ఆల్రెడీ garuda puranam ప్లేలిస్ట్ మన ఛానల్లో ఉంది. తర్వాత వెళ్ళి తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి. నెక్స్ట్ నరకం kumbhipakam. జంతువుల్ని చంపి తిన్నవాళ్ళని కుంభీపాక నరకంలో వేస్తారు. అక్కడ వేడి నూనెలో నీ బాడీని వేసి మరిగిస్తారు. మళ్ళీ నీ బాడీ రీజనరేట్ అవుతుంది. అలా నీ పాపం అయ్యేదాకా ఉంటావు. నెక్స్ట్ నరకం vaitarini. నీకు ఉన్న రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేయకపోతే, ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్లో ఉన్న డాక్టర్ అసలు హాస్పిటల్కే రాకపోతే, పోలీస్ కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరైనా వాళ్ళ రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేయకపోతే వాళ్ళని vaitarini నదిలో వేస్తారు. ఆ నదిలో నీళ్లు ఉండవు. మనిషి బ్లడ్, చీము, మలమూత్రాలతో నిండిపోయి ఉంటుంది. నెక్స్ట్ నరకం క్రిమి భోజనం. ఎవ్వరికీ పెట్టకుండా దాచుకొని తిన్నా, లేకపోతే హాస్టల్స్ పీజీస్లో డబ్బులకి తగ్గట్టు ఫుడ్ పెట్టని వాళ్ళని ఇలాంటి నరకంలో వేస్తారు. అందులో లక్షలలో పురుగులు ఉంటాయి. నీకు అవే ఆహారం, వాటికి నీ బాడీయే ఆహారం. అలా నీ పాపం అయ్యేదాకా నువ్వు పురుగుల్ని తింటావు, అవి నిన్ను తింటాయి.
నెక్స్ట్ నరకం సూకరముఖ. తప్పు చేయకపోయినా శిక్ష వేసిన గవర్నమెంట్ అఫీషియల్స్ని ఇక్కడ పడేస్తారు. అక్కడ చెరుకు నుండి చెరుకు రసం తీసినట్టు నీ బాడీని పిప్పి పిప్పి చేస్తారు. నెక్స్ట్ నరకం అంధకూప. కొంతమంది చీమలు, జంతువులు ఏమి చేయకపోయినా వాటిని చంపుతూ ఉంటారు. ఎగ్జాంపుల్కి ఒక కుక్క ఉంది, అది నిన్ను ఏమి చేయకపోయినా నువ్వు రాయి పెట్టి కొట్టావు, అది పారిపోయింది. అది అలా చనిపోతే నిన్ను అంధకూపం అనే నరకంలో వేస్తారు. అక్కడ కటిక చీకటిలో పిచ్చివాడిలాగా తిరుగుతూ ఉంటే నువ్వు ఏ జీవిని చంపుతావో అలా అన్నీ వచ్చి నిన్ను అటాక్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ నరకం తమిశ్ర. వేరే వాళ్ళ భార్య పిల్లల్ని లొంగబరిస్తే వాళ్ళని తమిశ్ర అనే నరకంలో వేస్తారు. అక్కడ తాళ్లతో కిందకి వేలాడదీసి ముళ్ళ కొరడాతో నిన్ను కొడతారు. నెక్స్ట్ నరకం అతిశీతం. ఇక్కడ చలి బీభత్సంగా ఉంటుంది. అంటార్టికా కన్నా చల్లగా ఉంటుంది. చలికి పళ్ళు రాలిపోతాయి, బోన్స్ క్రాక్ అవుతాయి. కటిక చీకటికి ఏమీ కనిపించక వేరే పాపాత్ముల్ని చూసి పిశాచులను భయపడతారు. నీ పాపాలు అయిపోతే చీకటి నుండి బయటకి వచ్చి వెలుగు చూస్తావు, లేకపోతే నిన్ను నెక్స్ట్ నరకానికి తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ నరకం అసిపత్రవనం. అక్కడ 14 మంది సూర్యుళ్ళు ఉంటారు. ఒక సూర్యుడు వేడికే మనం చచ్చిపోతే ఆ 14 సూర్యుళ్ళ వేడికి మాడిపోయి నడుస్తూ ఉంటే ఒక వనం కనిపిస్తుంది. చల్లగా ఉంటుంది కదా అని పాపులందరూ అటు పరిగెత్తుతారు. అక్కడ చెట్లకున్న ఆకులు కత్తులలాగా వచ్చి వాళ్ళ బాడీని చీల్చుకుంటూ వెళ్ళిపోతాయి. నెక్స్ట్ నరకం నికృంతన. అందులో రౌండ్ వీల్స్తో ముళ్ళు ఉంటాయి. దాన్ని బాడీ మీద పెట్టి తల నుండి అరికాలు దాకా చక్రం తిప్పుతూనే ఉంటారు. అది నీ బాడీని కొన్ని వందల సార్లు చీల్చుకొని వెళ్ళిపోతూనే ఉంటుంది. నెక్స్ట్ నరకం తప్తకుంభ. అక్కా చెల్లెళ్లతో, కజిన్స్తో అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళని తప్తకుంభ అనే నరకంలో వేస్తారు. అందులో కొన్ని వేల పాత్రల నిండా నూనె ఉంటుంది. ఆ గిన్నెల కింద మంట ఉంటుంది. మరుగుతున్న నూనెలో పాపుల్ని వేస్తే గద్దలు వచ్చి ఆ పాపుల శరీరాన్ని పీక్కొని తింటాయి. నెక్స్ట్ నరకం తప్తలోహ. భార్యని అమ్మేసే వాళ్ళని, నమ్మిన వాళ్ళని మోసం చేసేవాళ్ళని తప్తలోహ అనే నరకంలో వేస్తారు. అక్కడ మరుగుతున్న ఇనుముతో చేసిన మనిషి శరీరాన్ని గట్టిగా హగ్ చేసుకోమని నిన్ను అందులోకి వెళ్లేదాకా కొడతారు. నెక్స్ట్ నరకం లాలాభక్ష. వ్యామోహంతో తన సొంత భార్యని నచ్చిన పని చేస్తే వాళ్ళని లాలాభక్ష అనే నరకంలో వేస్తారు. అక్కడ వీర్యంతో ఒక నది పారుతుంది, అందులో నిన్ను వేస్తారు. నెక్స్ట్ నరకం శుచిముఖ. అందరిలో తనే గొప్పవాడు, డబ్బున్నవాడు అని గర్వపడితే శుచిముఖ అనే నరకానికి పంపిస్తారు. అక్కడ బాడీని కుట్టు మిషన్తో నీ బాడీ మొత్తం బట్టలు కుట్టినట్టు కుట్టేస్తారు. నెక్స్ట్ నరకం రోధ నరకం. గోహత్య, బ్రాహ్మణ హత్య, అబార్షన్, ఇంటికి నిప్పు పెట్టడం చేసిన వాళ్ళని ఈ రోధ నరకంలో వేస్తారు. నెక్స్ట్ నరకం సాంధస నరకం. దీక్ష తీసుకొని నియమాలు పాటించకపోతే, ఇప్పుడు అందరూ అయ్యప్పమాల, శివునిమాల, దుర్గామాల వేసుకుంటున్నారు. అలా తీసుకొని శాస్త్రం చెప్పినట్టు పాటించకపోతే వాళ్ళని సందస అనే నరకానికి తీసుకొని వెళ్తారు. అక్కడ నిన్ను వేలాడదీసి సూదులతో పొడుస్తారు.
నెక్స్ట్ నరకం వజ్రకంఠ శాల్మలి. కొంతమంది మనుషులతో కాకుండా జంతువులతో కూడా బలవంతంగా సంగమిస్తారు. అలాంటి వాళ్ళని ఈ వజ్రకంఠ శాల్మలి అనే నరక శిక్ష వేస్తారు. అందులో చెట్లు ఉంటాయి. వాటికి వజ్రాలలాగా పదును ఉన్న ముళ్ళు ఉంటే యమదూతలు పాపుల్ని వాటి మీద తోస్తారు. తీసి మళ్ళీ తోస్తూ అలా రిపీట్ చేస్తూనే ఉంటారు. ఇలా జీవుడు అన్ని పాపాలు అయ్యేదాకా శిక్షలు వేస్తూనే ఉంటారు. 84,000 రకాల నరకాలు ఉన్నాయి. మరి పుణ్యముంటే దేవతలు వచ్చి నీకు ఆభరణాలు పెట్టి చందనం పూసి పాటలు పాడుతూ బంగారము వజ్రాలతో ఉన్న విమానంలో కూర్చోపెట్టి స్వర్గానికి తీసుకుని వెళ్తారు. స్టార్టింగ్లో చెప్పా కదా, నీకు నెక్స్ట్ లైఫ్లో అనుభవించాల్సిన కర్మ ఉంటే మళ్ళీ పుడతావు. కానీ డైరెక్ట్గా హ్యూమన్ లైఫ్ రావడం చాలా కష్టం. ముందుగా పురుగులు, పాములు, ఏనుగు, పులి అలా జంతువులలాగా పుట్టి నెక్స్ట్ మరగుజ్జు, చెమిటివాడు, గుడ్డివాడిగా పుడతావు. తర్వాత మంచి హ్యూమన్ లైఫ్ వస్తుంది. మరి ఏ పాపం చేస్తే ఏ జన్మ వస్తుందో ఆల్రెడీ ఒక వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కింద ట్యాగ్ చేస్తా, తర్వాత వెళ్ళి చూడండి. ఎంతో పుణ్యం ఉంటే తప్ప బ్రాహ్మణ, క్షత్రియ జన్మ వస్తుంది. ఈ జనన మరణ చక్రం నుండి విడిపోవడమే మోక్షము. మరి మోక్షంలో ఎన్ని రకాలు ఉన్నాయి? ఆల్రెడీ మన ఛానల్లో garuda puranam మీద ప్లేలిస్ట్ ఉంది, కింద ట్యాగ్ చేస్తా, వెళ్ళి చూడండి. ఈ వీడియో ఎంత రీసెర్చ్ చేసి చేశానో మహాభారతం గురించి ఫస్ట్ పర్వం నుండి ఆల్రెడీ 3 పర్వాలు కంప్లీట్ చేసి మన ఛానల్లో షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్లో అందిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా అవి కూడా చూడండి. నా రీసెర్చ్ కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.